Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వచనం. ప్రియులారా, తల్లి గర్భమున కూర్చుండినది మొదలుకొని ముదిమి వచ్చు వరకు కూడా మనల్ని ఎత్తుకునే దేవాతి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మన తల వెంట్రుకలు మెరయ వరకు కూడా మనల్ని ఎత్తుకొనుచు మనల్ని రక్షించువాడు దేవుడే. ఈ లోకంలో తల్లిదండ్రులు మనల్ని విడిచి వెళ్ళిపోవచ్చు, రక్త సంబంధికులు వదిలి వెళ్ళిపోవచ్చు, కానీ మనల్ని విడువని ఎడబాయని దేవుడు ముదిమి వచ్చు వరకు, మంచి ముసలితనం వచ్చేంత వరకు మనల్ని ఎత్తుకొని రక్షించే దేవుడు, బలపరిచే దేవుడు, తోడుగా ఉండే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాతి దేవుడు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు, ఆశ్రమ మినిస్ట్రీస్, కాజా. May God bless you.